Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Army జవాన్ కుమారుడంటే ఎలా ఉండాలి? తాను కూడా దేశానికి సేవ చేసే గుణం కలిగి ఉండాలి. దేశం కోసం ప్రాణాలు అర్పించే అంత ధైర్యం ఉండాలి. తండ్రి బాటలోనే నడవాలనే ఆశయం కలగాలి. కానీ ఇతగాడు మాత్రం అలా కాదు. తండ్రి జవాన్ అయినప్పటికీ కొడుకు మాత్రం ఉగ్రవాదానికి ఆకర్షితుడయ్యాడు. శత్రువుల చెంత చేరి బాంబు పేలుళ్లకు కారకుడయ్యాడు. ఇప్పుడు కటకటాల పాలయ్యాడు. నేను మాట్లాడేది ఎవరి గురించో తెలుసా? బెంగళూరులోని రామేశ్వరం కేఫ్ పేలుడు నిందితుడి గురించి. మార్చ్ ఒకటిన ఉదయం బెంగళూరులోని రామేశ్వరం కేఫ్లో పేలుడు సంభవించింది. ఈ పేలుడులో చాలా మంది గాయాల పాలయ్యారు. ముందుగా గ్యాస్ పేలిందనుకున్నారు. కానీ తర్వాతే తెలిసింది ఇది ఉగ్ర కుట్ర అని. పేలింది గ్యాస్ సిలిండర్ కాదు, టిఫిన్ బాక్స్ బాంబ్ అని. పేలుడు జరిగిన వెంటనే కేఫ్లోని అందరూ బయటకు పరుగులు తీశారు. కానీ కొందరు మాత్రం గాయాల పాలయ్యారు. వారిని ఆసుపత్రికి తరలించారు. ఇంతలోనే పేలుడుకు కారణమైన వ్యక్తిని సీసీ ఫుటేజ్ ఆధారంగా గుర్తించారు. అతని కోసం నిరంతరంగా వెతుకుతూ ఉండగా నెల రోజుల తర్వాత కోల్కతాలో ఇద్దరు అనుమానితులను పట్టుకున్నారు ఎన్ఐఏ అధికారులు. వారే ఉగ్రవాదులు ముసావిర్ హుసేన్ సాజీబ్, అబ్దుల్ మతీన్ అహ్మద్ తాహాలు. వీరిని న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా పది రోజుల కస్టడీకి అనుమతించడంతో విచారణలో అధికారులకు కీలక విషయాలు తెలిసాయి. నిందితుల్లో ఒకరైన ముసావిర్ కర్ణాటకలోని తీర్థహళ్లిలో కుటుంబంతో కలిసుంటున్నాడు. తండ్రి మన్సూర్ అహ్మద్ చనిపోగా తల్లి తోబుట్టువులతో కలిసుంటున్నాడు. ఇక ముసావిర్కు మతీన్ చిన్ననాటి స్నేహితుడు. మతీన్ తండ్రి మాజీ సైనికుడు కాగా అనారోగ్యంతో గతేడాది మృతి చెందారు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన అబ్దుల్ మతీన్ తహానా ఉన్నత విద్య కోసం బెంగళూరుకు రావడానికి ముందు తీర్థహళ్లిలో ఉన్నాడు. కాలేజీ సమయం నుంచే మతీన్ ఉగ్రవాద భావజాలానికి ఆకర్షితుడయ్యాడు. తండ్రిలాగా జవాన్ అవ్వాల్సిన వాడు కాస్త ఉగ్రవాదిగా మారాడు. చూడ్డానికి కుర్రాడిలా కనిపించినప్పటికీ మంగళూరు కుక్కరు బాంబు పేలుడు, శివమొగ్గ వద్ద బాంబు పేలుడు ఘటనల వెనుక మాస్టర్ మైండ్ ఇతడిదేనని తేలింది. నిందితులిద్దరూ చెన్నైకి వెళ్తున్నామని టూరిస్టులమని చెప్పి వివిధ పేర్లు, నకిలీ ఐడి కార్డులతో కోల్కతాలో పన్నెండు రోజుల పాటు రోజుకో ప్రదేశంలో తలదాచుకున్నారు. రిపేర్కిచ్చిన సెల్ ఫోన్ చేతిలోకి రాగానే వేరే సిమ్ కార్డు వేసి స్విచ్ ఆన్ చేయగానే లొకేషన్ ఎన్ఐఏ అధికారులకు తెలిసిందే. అలా కోల్కతాలో ముసావిర్, మతీన్లను గుర్తించారు అధికారులు.
ఇక మతీన్ ఉగ్రవాదిగా మారాడని తెలిసి అతని తల్లి షాక్ అయింది. తండ్రి జవాన్ అయితే కుమారుడికి కూడా దేశభక్తి ఉండాలి, కానీ ఇలా ఉగ్రవాదం వైపు ఎందుకు మళ్ళాడో అర్థం కావడం లేదని తెలిపింది ఆమె. అటు ముసావిర్ ఇంటికి పెద్ద దిక్కుగా ఉండాల్సింది పోయి ఉగ్రవాదిగా మారాడని అతని తల్లి బోరుమంది. ఇంట్లోనే ఉంటూ ఇలాంటి పనులు చేస్తున్నారని అస్సలు అనుకోలేదని ఆమె చెప్పింది. మతీన్ కావచ్చు, ముసావిర్ కావచ్చు, ఉగ్రవాదానికి ఆకర్షితులై జీవితాలను నాశనం చేసుకున్నారు. తండ్రిని పోగొట్టుకున్న ఇద్దరు కుటుంబ బాధ్యతలు తీసుకోవాల్సింది పోయి ఏకంగా ప్రజల ప్రాణాలు తీయాలనే చూశారు. ఫలితంగా వారి జీవితం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.